Jaya Jayahe Telangana రాష్ట్ర గీతానికి రాజకీయ పక్షాలు, ఉద్యమకారులు ఆమోదం తెలిపారు. తెలంగాణ ఆవిర్భవించి దశాబ్దం పూర్తవుతున్న సందర్భంగా రేవంత్ సర్కార్ కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా రాష్ట్ర గీతాన్ని, లోగోను తెలంగాణ తల్లి విషయంలో కొన్ని మార్పులు చేసేందుకు సిద్ధమైంది. దీనిపై వామపక్షాలు, ప్రజా సంఘాలు, ఉద్యమకారులతో తన నివాసంలో కీలక సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర గీతం అంశాన్ని ప్రభుత్వ సలహాదారు షబ్బీలారి ప్రతిపాదించారు. ఆ తర్వాత జయ జయ తెలంగాణ గీతాన్ని ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, సింగర్ రేవంత్ బృందం పాడి వినిపించారు. ఈ పాటను విన్న సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి కవులు, కళాకారులు, మేధావులు, ఉద్యమకారులు, జేఏసీ నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు. చేశారు.